పౌలు భక్తుడు లవోదికయ వారి కొరకు, అలాగునే తన ముఖము చూడని వారి కొరకు కూడా ఆయన పోరాడుతున్నాడంట. ఏమండి, మన వాళ్ళ కొరకే మనం పోరాడతాం కానీ పక్కన వాళ్ళ కొరకు పోరాడతామా? అలా పోరాడడం వల్ల మనకేమన్నా ప్రతిఫలం ఉంటుందా? ఇప్పుడు నేనున్నాను, నాకు అప్పగించబడినటువంటి సంఘము కొరకే పోరాడతాను, ప్రయాసపడతాను, పరిచర్య చేస్తాను. అవసరమైతే ఆ పరిచర్య కొరకు నా వంతు నేను ఎంతో కొంత తోడ్పాటును అందిస్తాను. నాకు తెలియనటువంటి వారి కొరకే నేను ఎంతవరకు సహాయపడతాను, ఎంతవరకు పోరాడతాను? వాళ్ళ గురించినటువంటి ఆ భారం నాలో ఉంటుందా? చెప్పండి, ఉంటుందంటారా? అంతెందుకు, మీ కొరకు ప్రార్థన చేసుకోండి అని అంటే ఎంత బాగా ప్రార్థన చేసుకుంటామో, కన్నీటితో ప్రార్థన చేస్తాం. మన ముఖం తెలియనటువంటి వారి కొరకు ప్రార్థన చేయమంటే కన్నీరు గారుస్తారా? దివ్య, నువ్వు ఫస్ట్ ర్యాంక్ రావాలంటే దేవుని సన్నిధిలో కన్నీరు గారుస్తావు కార్చవా? నీ తోటి వారి కొరకు కన్నీరు గారుస్తావా? యథార్థంగా చెప్తున్నా, అడుగుతున్నాను. నేను సేవలో ఫలించు పొందాలి అని నేను కన్నీరు గారుస్తా, అవసరమైతే ఆల్ నైట్ ప్రార్థన చేస్తా. నేను సేవలో రాణించాలి, ఆత్మల్ని సంపాదించాలి, సంఘం విస్తరించబడాలి, లెక్కకు మించి సంఘము విస్తరించబడి అనేక ప్రదేశాలకు వ్యాప్తి చెందాలని కడుపు మార్చుకుంటా నేనైతే. కానీ పక్కనోళ్ళ సంఘం గురించి నేనెందుకు చేస్తాను? పక్కనోళ్ళ గురించి నేను ఎందుకు భారం కలిగి ఉంటాను? అర్థమైందా? అంత ఉండదు నాకు, అంత తీవ్రత నాకు ఉండదు. కానీ ఇక్కడ దైవజనుడిని గురించి మనం చూస్తే ఆయన ఆయన ముఖము ఎరిగినటువంటి వారి కొరకు, ముఖము ఎరగనటువంటి వారి కొరకు కూడా పోరాడుతున్నాడంట, పోరాడుతున్నాడు. ఇది మన జీవితంలోనికి మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త. మన మన జీవితంలో మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త. ఎందుకు ఆ మాట ఆయన అన్నాడు? నా ముఖము ఎరగనటువంటి వారి కొరకు కూడా నేను పోరాడుతున్నాను అనంటే, నేను చెప్పనా, ఇక్కడ మనము మనము ఎరగనటువంటి వారి కొరకై పోరాడితే పరలోకంలో ఆ ప్రతిఫలాన్ని మనం చూస్తామన్నమాట. స్తోత్రం చెప్పండి గట్టిగా. అయ్యా, క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నటువంటి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోయ్యా, వాళ్ళని దర్శించు ప్రభా. నువ్వు కన్నీరు గారుస్తే ఆ క్యాన్సర్ వ్యాధితో బలహీనపడ్డ వ్యక్తి స్వస్థత పొందినప్పుడు పరలోకంలో ఆ వ్యక్తిని నీకు చూపిస్తాడమ్మా, ఇదిగో క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న వ్యక్తి కొరకు నువ్వు కార్చినటువంటి కన్నీటి ఉంది కదా, ఆ కన్నీటి ద్వారా స్వస్థత పొందినటువంటి వ్యక్తి ఇదిగో ఈ వ్యక్తి, ఈ వ్యక్తి.
మనం ముఖము ఎరగనటువంటి వారి కొరకు చేసినటువంటి ప్రార్థన అక్కడ కనపడిద్ది అనమాట. అక్కడ కనపడుతుంది. దాని విషయమై ప్రతి వ్యక్తి కూడా బాధ్యత కలిగి ఉండాలి, భారము కలిగి ఉండాలి, ఆసక్తిని కలిగి ఉండాలి.